ప్రజల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో కర్నూలులో ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమాన్ని చేపట్టారు. సిపిఎం ఓల్డ్ సిటీ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ యాత్రకు సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. నగరంలోని నరసింహారావుపేట, కొత్తపేట, రోజావీధి ప్రాంతాల్లో యాత్ర బృందం పర్యటించి స్థానిక సమస్యలను ప్రజల ద్వారా అడిగి తెలుసుకున్నారు. గత వైసీపీ ప్రభుత్వం పెంచిన ఇంటి పన్నులను, విద్యుత్ ఛార్జీలను కూటమి ప్రభుత్వం రద్దు చేయాలని వారు కోరారు. కర్నూలు నగరంలో పెరిగిన జనాభాకు అనుగుణంగా వాటర్ ఓవర్ హెడ్ ట్యాంకులను నిర్మించాలని గౌస్ దేశాయ్ కోరారు. కార్యక్రమంలో సిపిఎం ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం రాజశేఖర్, కార్యదర్శి వర్గ సభ్యులు రామకృష్ణ పాల్గొని మాట్లాడారు.
పన్నును తగ్గించాలి, పెంచిన ఇంటి పన్నును తగ్గించాలి, పెంచిన ఇంటి పన్నును తగ్గించాలి, పెంచిన ఇంటి పన్నును. రోజు రోజుకి ధరలు పెంచి ప్రజలపై భారాలు మోపుతున్నట్టు
జయప్రదం చేయండి ప్రజా చైతన్య యాత్రలను. ప్రజా సమస్యల పరిష్కారానికై ప్రజా చైతన్య
జయప్రదం చేయండి సిపిఎం పార్టీ చేపట్టిన ప్రజా చైతన్య యాత్రను. తగ్గించాలి పెంచిన కరెంటు ఛార్జీలను, తగ్గించాలి పెంచిన కరెంట్ ఛార్జీలను. రోజు రోజుకి ధరలు పెంచి ప్రజలపై భారాలు మోపుతున్న కూటమి ప్రభుత్వం. రోజు రోజుకి ధరలు పెంచి ప్రజలపై భారాలు మోపుతున్న కూటమి ప్రభుత్వం. తగ్గించాలి పెంచిన కరెంట్ ఛార్జీలను, తగిన ఇంటి పన్నును తగ్గించాలి, పెంచిన ఇంటి పన్నును. రోజు రోజుకి ధరలు పెంచి ప్రజలపై భారాలు మోపుతున్న టీడీపీ ప్రభుత్వం.
రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ప్రజా సమస్యల పరిష్కారానికై ప్రజా చైతన్య యాత్రను చేపట్టింది. అందులో భాగంగా ఈరోజు కర్నూలు జిల్లాలోని కర్నూలు నగరంలో కొత్తపేట, ఎన్ఆర్పేట, రోజా ఈ ప్రాంతాల్లో సిపిఎం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఇంటింటి తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకుని రాబోయే కాలంలో ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడం కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రజలు చాలా ఆందోళనకరంగా ఉన్నారు. ఎవరికి చెప్పుకోవాలన్నటువంటి పరిస్థితి కూడా ఎవరికి అర్థం కానటువంటి స్థితిలో ఈరోజు ఉన్నారు. మేము తిరిగే సందర్భంగా ప్రధానంగా ప్రజలు మా దృష్టికి తీసుకుని వచ్చింది కరెంట్ ఛార్జీలు భరించలేని స్థితిలో ఉన్నాయి. 102 రూపాయలు కరెంటు బిల్లు గతంలో వస్తే ఇప్పుడు 400 రూపాయలు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. 400 రూపాయలు కరెంటు బిల్లు వస్తే 800 కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. బిల్లులతో సహా మాకు చూపిస్తూ ఉన్నారు. కరెంట్ ఛార్జీలు పెరుగుతున్నాయి కానీ కనీసం మాకు భారాలు మాత్రం తగ్గట్లేదు, సౌకర్యాలు కూడా తగ్గట్లేదు. రెండోది, ఈరోజు ఇంటి పన్నులు కూడా విపరీతంగా పెరిగాయి. గతంలో ఉన్నట్టు ఇంటిపైన ఈరోజు 15% అదనంగా ఇంటి పన్నులు పెంచి నోటీసులు ఇచ్చారని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు కొత్త జీవోలు తీసుకుని వచ్చి సంవత్సరానికి 15% పన్నులు పెంచుతామన్నప్పుడు వ్యతిరేకించిన చంద్రబాబు నాయుడు మరి ఈరోజు ఎందుకు 15% పెంచుతున్నాడో ప్రజలకు సమాధానం చెప్పాలని సిపిఎం పార్టీగా మేము ప్రశ్నించదలుచుకున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి పాలన నువ్వు చేస్తున్నావా, లేకుంటే నీ కొత్త పాలన చేస్తున్నావా, సమాధానం చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నా. అది కాకుండా ఈరోజు త్రాగునీటి సమస్య కర్నూలు నగరంలో ఎప్పుడు 2004 నుంచి 2009లో ఆ రోజు గఫూర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కట్టిన ఓవర్ హెడ్ ట్యాంకులు తప్ప ఇప్పటి వరకు కొత్తగా ఒక్క ఓవర్ హెడ్ ట్యాంకు కూడా పెరగలేదు. జనాభా పెరిగింది, 1,00,000 జనాభా పెరిగింది. 1,00,000 జనాభా పెరిగితే దానికి తగ్గట్టుగా కర్నూలు నగరంలో పైప్ లైన్ మార్చాలి, ఓవర్ హెడ్ ట్యాంకులు పెంచాక కట్టాలి. అది కట్టకపోవడంతో మధ్యతరగతి ప్రజలు ఉంటే ఈ ప్రాంతంలో కొత్తపేట, ఎన్ఆర్పేట లాంటి ప్రాంతాల్లో వాళ్ళు చెప్తా ఉన్నారు, మాకు 10 బిందెల కంటే ఎక్కువ రావట్లేదు, అది కూడా 2 రోజులకు ఒకసారి వస్తుంది, పట్టుకునే పరిస్థితి లేదు. ఒక ఇంట్లో 3 అపార్ట్మెంట్లు ఉంటే అసలు తాగడానికి కూడా నీళ్ళు వచ్చేట పరిస్థితి లేదని చెప్పేసి ఈరోజు ఉమ్మడి కుటుంబాల నుండి వాళ్ళు వాపోతున్నారు. నేను నగరపాలక సంస్థకు అడుగుతున్నా, అయ్యా త్రాగడానికి నీళ్ళు ఇవ్వలేని స్థితిలో ఈరోజు పాలక మండలి ఉంది. కాబట్టి కర్నూలు నగరంలో మరో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మాణం చేసి కర్నూలు నగరంలో ఇప్పుడున్న జనాభా ప్రకారం అయితే కనీసం 10 ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉండాలి, ఆ రకం నిధులు కేటాయించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
కర్నూలు నగరంలో ప్రజా సమస్యల పరిష్కారం కొరకై సిపిఎం పార్టీ ప్రజా చైతన్య యాత్రలు ప్రారంభించడం జరిగింది. ఈరోజు ప్రకాష్ నగరు, రోజా ఈ ప్రాంతం నుంచి అట్లే కొత్తపేట ఈ ప్రాంతం వరకు ప్రజా సమస్యలు తెలుసుకొని రావడం జరిగింది. అయితే మంచినీటి సమస్య, నగర నడిబొడ్డున మంచినీటి సమస్య ఇంత తీవ్రంగా ఉంది అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే పాలకులు ప్రజా సమస్యలపైన దృష్టి పెట్టట్లేదు. వాళ్ళు ఎంత మాత్రం ఉన్న పన్నులు వసూలు చేయడానికి, ప్రజలపైన భారాలు మోపడానికే సిద్ధంగా ఉన్నారు తప్ప ప్రజా సమస్యలు తీసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కారం చూపుదామనే ఆలోచనతో పాలకులు లేరు. కనుక ఈ క్షణం నుంచే పాలకులు కళ్ళు తెరిచి తక్షణమే ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తే బాగుంటుందని తెలియజేస్తూ ఈ సందర్భంగా నేను సిపిఎం.